హఠయోగ ప్రదీపిక, శ్రీనివాస భట్టారికి రాసినటువంటి గ్రంథము, ఇటువంటి గ్రంథాలను అన్నింటి నుంచి కూడా తీసుకోవడం జరిగింది. ఇది విద్యార్థి జీవన విజయ రహస్యం కూడా ఇందులో పొందుపరిచాము. అందరికీ ఉపయోగపడేటువంటి అంశాలు ఉన్నాయి. ఇదే నా పరిచయము. అయితే ఆహార నిద్ర భయమైదనంచ సామాన్యమేతత్ పశుభీనరాణం ధర్మోహితేశో అధికో విశేషో ధర్మేణ హీన పశుభిః సమాన. మనం మనుషులం, మానవులం, మననశీలులం, బుద్ధజీవులం, వివేకవంతులం. ఎవరికి వాళ్ళు విశ్లేషించుకొని చూడాలి. రూపంతో వేషంతో మనుషుల్లా ఉంటాం, ఋషిలాగా ఉంటాం, పెద్ద యోగిలా ఉంటాం. నిజంగా అలా ఉన్నామా అని ఎవరికి వాళ్ళు పరిశీలనించుకోవాలి. భక్తిని నటించకూడదు. పరమేశ్వరుడు చూస్తున్నాడు, వింటున్నాడు, తెలుసుకుంటున్నాడు. ఇది గమనించాలి మనం. చీకటిలోని అమావాస్య వేళ అర్ధరాత్రి కాడ చిన్న కాళ్ళ సీమ ఉంటుంది, మన మీద నడిచినా కానీ మనకి తెలీదు, అంత తేలిగ్గా నడుస్తుంది. అంత చిన్న సవడిని కూడా గ్రహించగలిగినటువంటి వాడు పరమేశ్వరుడు. మరి మనల్ని మనం నటిస్తే ఆయనకి తెలీదా? నిజంగా ఆత్మ పరిశీలన చేసుకోవాలి మనల్ని, ఎవరికి వారమే చూసుకోవాలి. నేను చేసినటువంటి తప్పులు నేను మా గురువు గారికి వెళ్ళి చెప్పుకుండేవాడిని. ఈరోజు ఉదయం లేచింది మొదలు నేను చేసిన పనులల్లో సాయంత్రం చెప్పడం. నా గురువుగారు దయానంద బంగారు నాయుడు గారని ఈ బుక్లో ఉంది. ఆయన ప్రేరణతోనే నేను ఈయనండి ఈయన నేను ధ్యానం చేసేటప్పుడు ఏ పని చేసినా కానీ ఈ విధంగా నేను భావన చేసుకునేవాడిని. అది ఇది నేననమాట. ఆయన ఈ దినచర్య అలవాటు చేశారు నాకు. ఉదయం లేచాను, సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ అంటే మనకు కొంచెం పిల్లకాయ వేషాలు ఉంటాయి కదా, కబడ్డీ ఆడినప్పుడు, ఖోఖో ఆడినప్పుడు, రకరకాలుగా ఉన్నప్పుడు పిల్లల్ని కొట్టడం, ఆడేమైనా కొడితే మళ్ళీ అందరం గ్రూప్కి వెళ్ళి చేయడం, ఇవన్నీ కూడా చెప్తూ ఉండేవాళ్ళం గురువుగారికి. అవి మందలించేవారు. ఆ కొద్ది రోజుల తర్వాత దినచర్య రాయించేవారు కూడా. అలా రాసినందువల్ల, చేసిన తప్పులు గురువుగారికి చెప్పినందువల్ల ఇలా చేయకూడదు అని దానికి పనిష్మెంట్ చేసేవారు. ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చేవారంటే, భోజనం మానేయమండం కానీ, లేకపోతే గుంజీలు తీయమండం కానీ, లేకపోతే బట్టలు ఇప్పేసి శిరస వృక్షాసనం ఎండలో ఒంటికాలు మీద నిల్చొని మంత్రాన్ని జపం చేయమనేవారు. కదలడానికి వీల్లేదు. ఆయన చెప్పిన అన్ని ఎన్ని నిమిషాలు చెప్తే అన్ని నిమిషాలు కదలకంటుంటే పనిష్మెంట్ తగ్గేది, కదలడంగా నూకితే మళ్ళీ వేసేవారు. అలాగా మనకు మనమే ఏదైనా పొరపాటు జరుగుతుంది మానవులమి. ఆహారము, నిద్ర, భయము, మైదనము ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి మనకి సమానమే. మరి మానవులొక్కడు శ్రేష్టమని ఎందుకు చెబుతున్నారు? అన్ని జీవులు, కొన్ని జీవులు మనం చెప్పుకుందాం. మేకని, గుర్రాన్ని, దున్నపోతుని, ఆవుని, కొన్ని జంతువులు తీసుకుందాం. అవి పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఆదేశాన్ని తూచా తప్ప తప్పకుండా ఆశ్రయిస్తున్నాయి. ఎందుకంటే వాటికి కొల్లాంలో వేసి గడ్డి వేసామనుకోండి, కడుపు నిండా తిన్న తర్వాత మిగతాది తొక్కిస్తుంది, మళ్ళీ దాచుకోదు, తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టదు. మనం ఏం చేస్తాం? ఒక ఫంక్షన్కి వెళ్ళాం అనుకోండి, తక్కువ మంది లిమిటెడ్గా మన ఫ్రెండ్ చెప్పాడు, అనుకున్న వాళ్ళు రాలేదు, ఎక్కువ మిగిలిపోయింది అనుకోండి, మనం ఏం చేస్తాం? ప్యాకెట్ సరుస్తాం. మనం అక్కడ ఎక్కువ తింటాం, మళ్ళీ ఇంటికి వచ్చి తినడానికి కాదు, ఫ్రిడ్జ్లో పెడతాం, మర్నాడు తింటాం. ఎప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టి మనం తిన్నామో దాని స్వభావం మారిపోద్ది. అందులో సిఎన్ని గ్యాస్ అని ఉంటుంది ఫ్రిడ్జ్లో, అది విషపూరితమైనటువంటి గ్యాస్, ఎలాగైనా పదార్థంలోకి వెళ్తుంది. దాన్ని కొన్ని గంటలు మాత్రమే ఉంచాలి, రోజుల తరబడి ఉంచడానికి లేదు. అలా వినియోగిస్తాం. మరి పశువులు, ఇదొకటే కాదు, ఉదాహరణకి నేను ఇది చెప్తున్నాను. అవి ఋతువులను అనుసరించి రతిక్రియని చేస్తాయి. మనకి అసలు హితబుక్, మితబుక్, రితబుక్, కృతబుక్ అని మనకి సుశ్రుత సంహిత చెప్తుంది. ఎంత హితంగా ఉన్నా ఋతువులను అనుసరించి తిను. ఎండాకాలం ఏ ఆహారం తినాలి, చలికాలం ఏ ఆహారం తినాలి అంటే అందరం చదువుకున్నాము, కానీ ఏదో ఉదర పోషణ కోసం చదువు చదివి వెళ్ళిపోతున్నాం. ఆయుర్వేద శాస్త్రాన్ని ఎవరము అధ్యయనం చేయలే. సుశ్రుత సంహిత కానీ వాగ్భట సంహిత కానీ చదివినట్టయితే మనకి ఋతువులను అనుసరించి ఆహార విహారాలన్నీ కూడా మనకి తెలుస్తాయి. ఒకవేళ తెలిసినా ఆశ్రయించం మనం.